ఇజ్రాయెల్కి ఇప్పుడు హమాస్ తోటే కాదు, అంతర్గతంగా కూడా యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా అక్కడ రాజకీయాలు చాలా వరకు సమీకరణాలు జరుగుతున్నాయి. రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోతున్నాయి. మొన్న ఒక ఎంపీ ఇదే విధంగా గాజాలో ఉన్నటువంటి పిల్లల్ని ఇజ్రాయెల్ చంపేస్తుందంటూ సొంత ఎంపీనే అక్కడ విమర్శించడం, అలాగే ఇప్పుడు ప్రతిపక్షం ఒక కొత్త బిల్లుని ప్రవేశపెట్టింది. ప్రతి ఒక్కరూ కూడా సైన్యంలో సేవలు అందించాలి అనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి నిబంధనని తీసేసి అలా ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు మాత్రమే సేవలు చేయాలి అని కొత్త బిల్లునైతే తీసుకొచ్చారు. ఈ కొత్త బిల్లు కనుక పాస్ అయితే ఇజ్రాయెల్ మరింత ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. ఇప్పటికే పదిహేడు పద్దెనిమిది నెలలుగా హమాస్తో పోరాటం చేస్తూ చాలా మంది సైనికులు అలసిపోతున్నారు. సో ఈ నిబంధన ఉండడం వల్ల చాలా మంది సైన్యంలో చేరాల్సి వస్తుంది కాబట్టి కొత్తగా వచ్చినటువంటి యువత అందరూ కూడా చేరడం తప్పనిసరి నిబంధనల్లో వాళ్ళందరూ దేశానికి సేవ చేస్తున్నారు. ఒకవేళ ఆ నిబంధన కనుక లేకపోతే చాలా మంది సైన్యంలోకి రావడానికి ఇష్టపడరు. ఎందుకంటే సుదీర్ఘకాలంగా పోరాటం చేయాలి, పైగా ఎవరు చనిపోతారో ఎప్పుడు చనిపోతారో తెలియదు కాబట్టి పేరెంట్స్ కూడా పంపించడానికి ఇష్టపడరు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ బిల్లు పార్లమెంట్లోకి ఎందుకు వచ్చిందో తెలియదు కానీ మొత్తానికి ప్రతిపక్షాలన్నీ పట్టుబట్టి ఈ బిల్లుని ప్రవేశపెడుతున్నాయి. ఈ నిబంధనని తీసేయాలి, ఎవరికి నచ్చితే వాళ్ళు చేరుతారు లేకపోతే లేదన్న విధంగా కొత్త బిల్లుని ప్రవేశపెట్టారు. దీనికి తోడు ఇజ్రాయెల్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ నెతన్యాహు కూటమిలోనే కొంతమంది దీనికి సపోర్ట్ చేస్తున్నారు బిల్లుకి. సో ఇప్పుడు నెతన్యాహు కూడా వాళ్ళందరూ వ్యతిరేకం తిరుగుతున్నారు. మరి రాజకీయ సమీకరణాలు ఇజ్రాయెల్లో చాలా తొందరగా మారుతున్నాయి. మరి ఎవరు ప్రోద్బలమో తెలియదు. నిన్నైతే ముప్పై ఎనిమిది మంది హమాస్కి చెందినటువంటి ఉగ్రవాదులు చనిపోయారు. అలాగే కొంతమంది ప్రజలు కూడా చనిపోయారు. రెండు వందల ఏడు మందికి గాయాలు కూడా అయ్యాయి నిన్న ఇజ్రాయెల్కి హమాస్కి జరిగినటువంటి పోరాటంలో.